ipl 2025 సీఎస్కే ఫ్యాన్స్కు గుడ్యూస్, ధోనీ వచ్చేస్తున్నాడోచ్. ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయడం మర్చిపోదండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు, లైక్ అయితే చేయట్లేదు, ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ వల్ల ఏంటంటే ఈ వీడియో ఇన్ఫర్మేషన్ చాలా వరకు రీచ్ అవుతుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ipl 2025 మార్చి 22 నుంచి ప్రారంభం కానున్న విషయం తెలిసిందే. అయితే లీగ్ ప్రారంభానికి సుమారు 4 వారాల సమయం ఉండగానే అన్ని ఫ్రాంచైజీలు ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేశాయి. ఈ నేపథ్యంలో చెన్నై సూపర్ కింగ్స్ ఫ్రాంచైజీ కూడా సన్నాహాలు ప్రారంభించింది. నేటి నుంచి అంటే ఫిబ్రవరి 26 నుంచి ఆ జట్టు ఆటగాళ్లంతా ఒకే చోటుకు చేరుకున్నారు. వచ్చే ఐపీఎల్ సీజన్ కోసం వారంతా కలిసి ప్రాక్టీస్ చేస్తున్నారు. ఓ పక్క ఛాంపియన్స్ ట్రోఫీ జోష్ కొనసాగుతుండగానే భారత్ ఐపీఎల్ హిట్ ప్రారంభమవుతుంది. ఇప్పటికే షెడ్యూల్ కూడా విడుదలయ్యింది. మార్చి 22 నుంచి మే 25 వరకు ipl 2025 సీజన్ జరగనుంది. ఇందుకోసం ఇప్పటికే దాదాపు అన్ని జట్లు ప్రాక్టీస్ ప్రారంభించాయి. చాలా జట్లు ప్రత్యక్ష శిబిరాలు ఏర్పాటు చేశాయి. అంతర్జాతీయ క్రికెట్, దేశవాళీ క్రికెట్ షెడ్యూల్లో లేని ఆటగాళ్లు ఇందులో పాల్గొంటారు. ఇక ఐపీఎల్ అత్యధిక మంది ఫ్యాన్స్ కలిగి ఉన్న జట్టులో ఒకటిగా ఉన్న చెన్నై సూపర్ కింగ్స్ కూడా సన్నాహాలు ప్రారంభించింది. ఇవాళ అంటే ఫిబ్రవరి 26 నుంచి ఆ జట్టు ఆటగాళ్లు ఒక దగ్గరికి చేరుకున్నారు. ipl 2025 కోసం చెన్నై సూపర్ కింగ్స్ జట్టులో ఉన్న ఆటగాళ్లంతా కలుసుకున్నట్లు తెలుస్తుంది. మరో 4 వారాల్లో ప్రారంభమన్న లీగ్ కోసం వారంతా ఇప్పటి నుంచే కలిసి సాధన చేస్తున్నారు. మహేంద్ర సింగ్ ధోని, కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ సహా అందుబాటులో ఉన్న ప్లేయర్లంతా ఈ నెలలోనే జట్టులో చేరనున్నారు. అంతర్జాతీయ ప్లేయర్లు మాత్రం ఛాంపియన్స్ ట్రోఫీ ముగిశాక జట్టులో కలుస్తారు. అంటే మార్చి రెండో వారంలో రవీంద్ర జడేజా, రచిన్ రవీంద్ర, డెవెన్ కాన్వే లాంటి ప్లేయర్లు సీఎస్కే శిబిరంలో చేరనున్నారు. గత సీజన్లో మాదిరిగానే ఈ సీజన్లో కూడా లీగ్ దశలో 70 మ్యాచ్లు జరగనున్నాయి. ప్లే ఆఫ్ ఫైనల్లో కలిసి మొత్తం 74 మ్యాచ్లు ఉంటాయి. ఇక చెన్నై సూపర్ కింగ్స్ జట్టు తన తొలి మ్యాచ్లో మార్చి 23న ముంబై ఇండియన్స్తో తలపడనుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. జై హింద్.